Welcome to Telangana B R S tech. Subscribe చేసుకోండి. తాటి బెల్లం ప్రయోజనాలు తెలిస్తే తినకుండా ఉండలేరు, తింటారు. ఈ తాటి బెల్లం గురించి అయితే మనం చాలా రకాలు చూసాం. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోషక విలువలు పుష్కలంగా ఉన్న తాటి బెల్లంను చక్కెరకు బదులుగా మనం వాడుకోవచ్చు. ఇది లైక్ చేయండి. దీనిలోని ఐరన్, మెగ్నీషియం రక్తంలో హిమోగ్లోబిన్ లెవెల్స్ను పెంచుతాయి. రక్తహీనత అనేది ఉండదు. ఈ రక్తహీనత చాలామందికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తాటి బెల్లం తినాలి. యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మాన్ని రక్షిస్తాయి. కాల్షియం, పొటాషియం ఎముకలను బలంగా ఉంచుతాయి. తాటి బెల్లం ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి, ముందు చూద్దాం. నెలసరి అధిక బరువు సమస్యలకు తాటి బెల్లం చెక్ పెడుతుంది. బరువులను అదుపులో ఉంచుతుంది. మైగ్రేన్ వచ్చినప్పుడు నోట్లో చెంచా తాటి బెల్లం వేసుకొని చప్పరిస్తే ఉపశమనం అయితే కలుగుతుంది. ఈ చాలామందికి ఇప్పుడు వచ్చే సమస్యలు పొడి దగ్గు, జలుబుకు గోరువెచ్చని పాలల్లో తాటి బెల్లం మిరియాల పొడి వేసుకొని తాగాలి, తగ్గిపోతుంది. తాటి బెల్లం జీర్ణక్రియ ఎంజైమ్స్ను ఉత్తేజపరిచి అజీర్తిని దూరం అయితే చేస్తాయి. శరీరం నుంచి టాక్సిన్స్ను బయటకు పంపి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది ఈ యొక్క తాటి బెల్లం. తాటి బెల్లంలోని పీచు పదార్థం మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank for watching. Thank you, thank you so much.